అక్షయ్ వాళ్ళందరూ కూడా ఇంట్లో హాల్లో అలా కూర్చుని ఉంటారు. ఇంతలో అక్కడికి కొంతమంది ఆఫీసర్స్ వస్తారు. ఇక ఆఫీసర్స్ రావడంతో అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి సార్ మీరు ఈ టైంలో ఎక్కడికి వచ్చారేంటి, అసలు ఎందుకు ఎక్కడికి వచ్చారు సార్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆ ఆఫీసర్స్ ఇలా అంటూ ఉంటారు, మీరు కంపెనీకి 85 కోట్లు నష్టంలో ఉన్నారు కాబట్టి మీరు ఇప్పుడు వెంటనే కోర్టు ఆదేశాల ప్రకారం ఈ ఇల్లుని ఖాళీ చేయాలి. మీరు ఈ ఇల్లుని ఖాళీ చేయకపోతే వెంటనే మీ చేత ఖాళీ చేయించాల్సి వస్తుంది. మీరు ఖాళీ చేస్తారా లేదంటే మేమే బలవంతంగా ఖాళీ చేయమంటారా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్, పార్వతి, పల్లవి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏం చేయాలో తెలియక, సార్ ఒకసారి మేము చెప్పేది వినండి సార్, అసలు ఫ్యామిలీ మొత్తం బయట ఎలా ఉంటాం, మాకు కొంచెం టైం ఇవ్వాలి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆఫీసర్స్ అయితే లేదు, మీరు వెంటనే ఖాళీ చేయకపోతే ఇప్పుడే మేము యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ వాళ్ళు షాక్ అవుతారు. ఇంతలో అక్కడికి అవని, రాజేంద్ర ప్రసాద్ వచ్చి, ఆగండి, ఎందుకు మీరు ఇల్లు ఖాళీ చేయమంటున్నారు, అలా చేయడానికి వీల్లేదు అంటూ అవని అడ్డుపడుతుంది. అది విని అక్కడ ఉన్న ఆఫీసర్స్ అయితే, ఏంటి మీరు వచ్చి అడ్డుపడుతున్నారు, ఇంతకీ మీరెవరు అని చెప్పి చాలా సీరియస్గా అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే నేను అక్షయ్ భార్యని అని చెప్పి అంటుంది. అది వినగానే అక్షయ్ అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అతనైతే భార్య అయితే ఏమైనా ఎక్కువ, అందరూ కలిసి ఇల్లు ఖాళీ చేయండి అని చెప్పి ఆ ఆఫీసర్స్ అంటూ ఉంటాడు. దాంతో అవని అయితే మీకు కట్టవలసిన అమౌంట్ వెంటనే పే చేసేసాం, కావాలంటే ఒకసారి వెళ్ళి చూసుకోండి, మీరు ఈ మర్యాదగా మాట్లాడండి, ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంటో తెలుసుకుని మాట్లాడండి అంటూ అవని వాళ్ళందరికీ కూడా లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది. అది చూసి రాజేంద్ర ప్రసాద్ చాలా సంతోషిస్తాడు. ఇక అవని అయితే వాళ్ళ ఫ్యామిలీని కాపాడుకుంటుంది. Please subscribe our channel.